Welcome to First News five channel. This is Satyam Prasad. Chittoor నగరంలోని నలభై తొమ్మిది యాభై డివిజన్ కోకావండ్ల ఊరిలో పలు సమస్యలు ఉన్నట్లు ఆ గ్రామస్తులు స్థానిక ఎమ్మెల్యేను, అదేవిధంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ను వారం రోజుల క్రితం కలిసి వారు వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఇదే నేపథ్యంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ జోక్యం చేసుకుని ప్రత్యక్షంగా ఆయన ఈరోజు కోకావాండ్ల ఊరికి రావడం జరిగింది. రోడ్డు మార్గం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఆయన నడిచి వచ్చి ఇక్కడ గ్రామస్థ గ్రామంలోని పలు సమస్యలను ఆయన ప్రత్యక్షంగా పరిశీలించారు. ముఖ్యంగా ఆయన రోడ్డు సౌకర్యం బాగలేదని, అదేవిధంగా డ్రైనేజీ సౌకర్యం లేదని, వారికి వీధి దీపాలు కూడా లేదని ఆయన గుర్తించారు. వారి సమస్యలను ఆయన ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఇక్కడ అత్యవసర పరిస్థితుల్లో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా వచ్చే పరిస్థితి లేదని, గత రెండు నెలల క్రితం ఇదే విధంగా ఒక అతను అనారోగ్యంతో అంబులెన్స్ సమయానికి రాకపోవడంతో మరణించాడని కూడా వారు గ్రామస్తులు తెలియజేశారు. ఈ నేపథ్యంలో కలెక్టర్ జోక్యం చేసుకుని ఖచ్చితంగా డిసెంబర్ నెల లోపల కోకావండ్ల ఊరికి ఉన్న రోడ్డు సమస్యలు కావచ్చు, డ్రైనేజు, వీధి దీపాలు, ఇతర అన్ని సమస్యలను కూడా ఆయన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులందరూ కూడా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ని, నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ను అభినందించి ఘనంగా సన్మానించారు.
చిత్తూరు పరిధిలో యాభై వార్డు మాది. నా పేరు దిలీప్ కుమార్. మేము గత పది పదిహేను సంవత్సరాలుగా రోడ్డు సమస్య కోసం చాలా ఇబ్బంది పడతా ఉన్నాం. సో మేము ఎమ్మెల్యే గారిని కలిసిన వెంటనే ఎమ్మెల్యే గారికి అర్జీ ఇచ్చినాం. ఎమ్మెల్యే గారు వెంటనే కలెక్టర్ గారికి మండే పోయి గ్రీవెన్స్లో కలవమని చెప్పినారు. సో వెళ్ళి కలిసినాము. కలుస్తానే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ మీ వన్ వీక్లోనే నేను మీ విజిట్ చేస్తామని చెప్పి వచ్చినారు. యాక్చువల్గా ఈ మొన్న సండేనే మొన్న మండేనే మేము పోయి విజిట్ చేసినాము. విజిట్ చేసిన వెంటనే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి రోడ్ నుంచి మాకు వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. ఆయన పోయి నడకదారితో నడుచుకుంటూ వచ్చి మాకు ఈ సమస్య ఉంది, అది ఖచ్చితంగా మేము త్రీ మంత్స్లో మేము రెక్టిఫై చేస్తామని కలెక్టర్ గారు మాకు సానుకూలంగా స్పందించినారు.
నా పేరు మోహన్ నాయుడు, మాది కోకావండ్లూరు గ్రామం. నలభై తొమ్మిదవ డివిజన్కి సంబంధించిన వ్యక్తిని నేను. మాకు చాలా సంవత్సరాల నుంచి దారి సమస్య కావచ్చు, చాలా ఇబ్బందిగా పడుతూ ఉన్నాము. అలాగే ఎనీ ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ అయితే అంబులెన్స్కి ఫోన్ చేయాలనుకున్నా కానీ ఫోన్ చేస్తే సకాలంలో అంబులెన్స్ మా ఊరికి రాలేక ఒక వ్యక్తి కూడా ఒక రెండు నెలల క్రితమే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం అనిపించింది. అలాగే డ్రైనేజెస్ కావచ్చు, లైట్లు కావచ్చు, వీధి దీపాలు కావచ్చు, ఇవన్నీ కూడా లేక చాలా ఇబ్బందులతో మా ఊర్లో రూరల్ విలేజ్ కాబట్టి చిత్తూరు పట్టణానికి చాలా తక్కువ దూరంలో ఉన్నా కానీ పాముల సమస్య, కొంచెం పక్కనే ఫారెస్ట్ ఉండడం వల్ల అడవి జంతువుల సమస్య కూడా ఉండేది.
వీటి వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. వీటికన్నిటికీ ముఖ్యంగా మాకు దారి వచ్చేసి యాభై డివిజన్లో ఉంది. మా ఊరు రెండు డివిజన్లకు సంబంధించింది అనమాట. నలభై తొమ్మిది మరియు యాభై డివిజన్లలో ఉండడం వల్ల ఈ పొలిటీషియన్స్ కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఏముంది ఒక డివిజన్లో ఓటు బ్యాంక్ తక్కువ, ఇంకో డివిజన్లో ఓటు బ్యాంక్ తక్కువ, ఏం చేస్తాంలే అనేసి అది చాలా తాత్సారంగా ఉండేవాళ్ళు. ఈ మధ్యలో మేము ఎమ్మెల్యే గారిని కలవడంతో ఎమ్మెల్యే గారు కొంచెం మమ్మల్ని మాకు కొంచెం సపోర్ట్ చేసి కలెక్టర్ని గారిని కలిసాము. కలెక్టర్ గారు ఈరోజు ప్రత్యక్షంగా ఇక్కడికి రావడంతో చాలా సమస్యల్ని మాకంటే ఎక్కువ ఆయనే సమస్యల్ని వివరించి ఇట్లుంది, దీన్ని ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొంత సమయం ఏమంటని సమయం అడగడం జరిగింది. సార్ చాలా సానుకూలంగా స్పందించారు. ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్ ప్రత్యక్షంగా చూడడం వల్లనే అర్థమైంది కాబట్టి అంత మాకు ధైర్యం చెప్పేసిపోయినారు. కాబట్టి అంత ధైర్యంగా మేము ఉన్నాం కాబట్టి మాకు అన్నీ మంచి జరుగుతుంది, మంచి చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నాం.
దేవరాయలండి, కోకావలో గ్రామస్తుల్ని. ఇక్కడ సమస్య ఏంటంటే స్కూల్ స్కూల్ బస్సులు వచ్చిందంటే ఓవర్టేక్ చేయని కాదు, వాళ్ళు వచ్చి ఇక్కడ యూటర్న్ తీసుకొని పోయేంత వరకు చాలా ఇబ్బందులుగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చి డ్రైనేజ్ వ్యవస్థలో డ్రైనేజ్ కానీ వర్షం పడిందంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నది. ఒకటి మెడికల్గాను ప్రాబ్లం చెప్పున్నారు మా వాళ్ళే. కానీ ఈ మెయిన్ స్కూల్ సమస్య మాకు ఉండదు దారితో పాటుగా, కాబట్టి అన్ని సవ్యంగా చేస్తారని.